కెలీ అనే ఈ అబ్బాయి తన ముందర ఉన్న అమ్మాయి రబ్బర్ బ్యాండ్ ని తినేస్తాడు. కొంచెం సేపటి తర్వాత కెలీ బ్రెయిన్ లో ఈ అమ్మాయి వచ్చేస్తుంది. కెలీకి ఎప్పుడు షాకింగ్ గా అనిపిస్తుందంటే కెలీ ఆ అమ్మాయితో ఎలాగ ఊహించుకుంటే నిజమైన ప్రపంచంలో కూడా ఈ అమ్మాయికి ఇలాగే అనిపించేది. కెలీకి ఇప్పుడు పూర్తిగా అర్థమవుతుంది, నేను ఎవరిదైనా వస్తువు తింటే నా కలల ప్రపంచంలో వారితో నేను ఏదైనా చేయగలను, వారికి కూడా అదే టైంలో అదే ఫీలింగ్ కలుగుతుంది. కొన్ని రోజుల కిందట ఈ అబ్బాయి ఒక సాధారణమైన కాలేజ్ స్టూడెంట్. ఒక ముసలి వ్యక్తి ద్వారా ఇతనికి కొన్ని అద్భుతమైన శక్తులు లభించి ఉంటాయి. కెలీకి ఏదైనా గాయం అయితే ఇతని గాయం చాలా తొందరగా నయమయ్యేది. ఒక రోజు రాత్రి ఇతను కాలేజ్ నుంచి ఇంటికి సైకిల్ పైన వెళ్తూ ఉండగా కాలేజ్ లో ఉండే రోడిగాళ్ళు అతన్ని చూసేస్తారు. ఇంకా అతన్ని కారుతో ఫాలో అవుతూ ఉంటారు. వీళ్ళు కెలీని కారుతో భయపెట్టాలి అని అనుకుంటారు, కానీ కార్ బ్యాలెన్స్ అనేది తప్పుతుంది. దీంతో కెలీ కార్ కిందకు వచ్చేస్తాడు. కార్ లో ఉన్న వాళ్ళకి ఇలా అనిపిస్తుంది కెలీ చనిపోయి ఉంటాడని. కానీ ఇక్కడ చూస్తే కెలీకి తగిలిన గాయాలన్నీ నయమవుతూ ఉంటాయి. రివర్స్ గా ఇక్కడ కార్ లో ఉన్న డ్రైవర్ కెలీకి తగిలిన విధంగా గాయాలతో చనిపోతాడు. కార్ లో కూర్చున్న ఈ ముగ్గురు ఈ దృశ్యాన్ని చూసి చాలా భయపడిపోతారు. ఇంకా అక్కడి నుంచి పారిపోతారు. తర్వాత రోజు వీళ్ళు ముగ్గురు ఇలా ఆలోచిస్తూ ఉంటారు, కార్ లో కూర్చున్న మన ఫ్రెండ్ చనిపోయాడంటే నేను ఇది అస్సలు నమ్మలేకపోతున్నాను, కెల్లి గాడే ఏదో బ్లాక్ మ్యాజిక్ చేసి ఉంటాడని వీళ్ళు అనుకుంటారు. వీళ్ళు కెలీ పైన పగ తీర్చుకోవాలి అని అనుకుంటారు. దీంతో వీళ్ళు ఆ రోజు రాత్రి కెల్లి వాళ్ళ ఇంటికి వెళ్తారు. అక్కడ కెల్లి ఉండడు, వాళ్ళమ్మ ఒకటే ఉంటుంది. వీళ్ళు ఇంటి కింద ఉన్న రాయిని చైన్ తో కట్టి కారుతో లాగుతారు. వీళ్లకు అస్సలు ఈ విషయం తెలియదు ఇంటి లోపల గ్యాస్ లీక్ అయి ఉందని. అమ్మ బయటకు రావడానికి చాలా ప్రయత్నిస్తుంది, కానీ డోర్ ఓపెన్ కావడం లేదు. సడన్ గా అప్పుడే ఒక పెద్ద బ్లాస్ట్ అనేది జరుగుతుంది. కొంచెం సేపటి తర్వాత కెల్లి లోపలికి వెళ్లి చూస్తాడు, అమ్మ సగం కాలిపోయి ఉంటుంది. తర్వాత రోజు అమ్మని శ్మశానంలో బూంచేస్తాడు. పోలీస్ ఆఫీసర్ ద్వారా ఇతనికి తెలుస్తుంది మీ అమ్మని ఎవరో ప్లాన్ చేసి లేపేశారని. కెలీ కార్లో వెనక్కి తిరిగి చూస్తాడు. ఇతన్ని ఆ రోడీ కాలేజ్ ఫ్రెండ్స్ ఫాలో అవుతూ ఉంటారు. దీంతో ఇతనికి అర్థమవుతుంది మా అమ్మని వీళ్ళే లేపేసి ఉంటారని. వీళ్ళు ఆ రోజు సాయంత్రం నదిలో ఈత కొడుతూ ఉంటారు. కెల్లీ సైలెంట్ గా అక్కడికి వెళ్లి ఒక అబ్బాయి టీ షర్ట్ ని కొంచెం తిని తన మెడకి ఆ టీ షర్ట్ ని చుట్టుకుంటాడు. నీళ్లలో ఉన్న ఒక అబ్బాయికి శ్వాస ఆడుతూ ఉండదు. ఇతన్ని ఎవరో కాళ్ళు పట్టుకొని లోపలికి లాగుతున్నట్లు అనిపిస్తుంది. కెల్లీ ఇంకా గట్టిగా దానిని లాగుతాడు. దీంతో ఆ రోడిగాడి ఫ్రెండ్ ఫైనల్ గా చనిపోతాడు. వీళ్లకు అస్సలు ఏం అర్థమవుతూ ఉండదు ఇక్కడ ఏం జరుగుతోందని. కెల్లీ ఇప్పుడు ఇలా ఫిక్స్ అవుతాడు, మీ ఇద్దరిని కూడా మా అమ్మ దగ్గరికి పంపిస్తానని.